అందరికీ నమస్కారం. Ande sri గారు అస్తమించడం తెలంగాణ ప్రజలకి ఇది తీరని దుఃఖం. వారికి నివాళిగా సిద్దిపేట జిల్లాకు అందెశ్రీ సిద్దిపేట జిల్లా అని పేరు మార్చాలని ముఖ్యమంత్రి గారిని కోరుకుంటున్నాను. ఆయన మా సిద్దిపేట జిల్లా వాసుడే, ఒకప్పుడున్న సిద్దిపేట జిల్లా సంబంధించిన వ్యక్తే. వారికి ఒక నివాళి ఈ తెలంగాణ వ్యాప్తంగా ఇవ్వాలంటే తెలంగాణ రాష్ట్ర గేయాన్ని అందించిన గొప్ప మహనీయుడికి నివాళి ఇవ్వాలంటే ఖచ్చితంగా సిద్దిపేట జిల్లాకి అందెశ్రీ సిద్దిపేట జిల్లా అని పేరు మార్చాలని తెలంగాణ ప్రజల తరఫున ముఖ్యమంత్రి గారిని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. అందరికీ నమస్కారం. Ande sri గారు అస్తమించడం తెలంగాణ ప్రజలకి ఇది తీరని దుఃఖం. వారికి నివాళిగా సిద్దిపేట జిల్లాకు అందెశ్రీ సిద్దిపేట జిల్లా అని పేరు మార్చాలని ముఖ్యమంత్రి గారిని కోరుకుంటున్నాను. ఆయన మా సిద్దిపేట జిల్లా వాసుడే, ఒకప్పుడున్న సిద్దిపేట జిల్లా సంబంధించిన వ్యక్తే. వారికి ఒక నివాళి ఈ తెలంగాణ వ్యాప్తంగా ఇవ్వాలంటే తెలంగాణ రాష్ట్ర గేయాన్ని అందించిన గొప్ప మహనీయుడికి నివాళి ఇవ్వాలంటే ఖచ్చితంగా సిద్దిపేట జిల్లాకి అందెశ్రీ సిద్దిపేట జిల్లా అని పేరు మార్చాలని తెలంగాణ ప్రజల తరఫున ముఖ్యమంత్రి గారిని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.